హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు మీకు మీ పార్టనర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, లేదా మీ lifelo ఏం జరగబోతుంది, ఈరోజు మీ lifelo ఏం జరగబోతుంది ఈరోజు మనం చూస్తాం. ఇది అందరికీ రీడింగ్ అనమాట. మీ lifelo ఈరోజు ఏం జరగబోతా ఉంది? నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను యాక్చువల్గా నా సబ్జెక్ట్ ఏంటంటే న్యూట్రిషన్ అనమాట. అందుకని మాకొచ్చి ఒక సబ్జెక్ట్ ఉంటుంది ఫైనల్ ఇయర్లో వచ్చి క్లినికల్ న్యూట్రిషన్ అనమాట. అది ఎలాగంటే ఏ ఏ డిసీజెస్ వస్తే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అట్లుంటుంది. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క దానికి ఎలాంటి డైట్ తీసుకోవాలి. ఇప్పుడు షుగర్ అంటే ఎలాంటి డైట్ తీసుకోవాలి మార్నింగ్ నుంచి నైట్ దాకా, బీపీ ఉంటే ఎలాంటి డైట్ తీసుకోవాలి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎలాంటి డైట్, లివర్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎలాగా, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటే ఎలాంటి డైట్, ఇలాంటి డైట్ చార్ట్ అంతా నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోలో ఫస్ట్ నేను ఈ ఫుడ్ గురించి చెప్పి ఆ తర్వాత స్టార్ట్ చేస్తాను నేను మీకు. ఓకే, అది వెన్స్డే నుంచి అది ప్రిపేర్ చేసుకుంటాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే స్కిప్ చేయండి అది. ఓకే, ఇది మీకు యూస్ అవుతుందని చెప్తున్నా. అందరికీ తెలీదు అంటే ఏమన్నా బాగా లేకుండా వస్తే ఏం తీసుకోవాలి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, మేబీ వాళ్ళకి బాగా లేకుండా వచ్చినా మీరు చెప్పొచ్చు, వాళ్ళకి సజెషన్ ఇవ్వచ్చు కదా, ఇలాంటి ఫుడ్ తీసుకోండి మీకు త్వరగా మీరు క్యూర్ అయిపోతుంది అని చెప్పొచ్చు కదా. అందుకని నేను అది క్లినికల్ న్యూట్రిషన్ చెప్పాలనుకుంటున్నాను, అది మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఓకే, ఈరోజు మీ lifelo మీకు ఏం జరగబోతా ఉంది, మీ lifelo మీకు ఏం జరగబోతా ఉంది ఈరోజు? Please angels give me accurate reading. ఈరోజు 4 కదా, ఆగస్ట్ 4 మీ lifelo ఏమేం జరగబోతుందో చూస్తాం. Please angels give me accurate reading for my viewers. మీరు మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. కొందరినైతే మీరు బ్లాక్ చేసేసి ఇవ్వచ్చు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయొచ్చు. ఏదో జరుగుతుంది ఈరోజు, స్టక్ అయిపోతారు మీరు, స్టక్ అయిపోయి ఉంటారు. అంటే మీ పర్సన్ బ్లాక్ చేయడం వల్ల మీరు స్టక్ అయిపోయి ఉండొచ్చు. ఏం చేయాలో అర్థం కాదు, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియకుండా ఆగిపోయి ఉంటారు. కీప్ ఆన్ ట్రయింగ్ అంటే మీరు ఇక్కడ వచ్చి 7 ఆఫ్ వ్యాండ్స్, ఇక్కడ 9 ఆఫ్ వ్యాండ్స్ అనమాట. అంటే ప్రోగ్రెస్, మీ lifelo ప్రోగ్రెస్ ఉంది, మీరు కష్టపడుతున్నారు, కానీ ఇంకా మనకి ఫలితం రాలేదే రాలేదే అనుకుంటున్నారు. మీకు ఫలితం త్వరలో వస్తుంది, ఇంకా మీరు ట్రై చేయండి, వదిలిపెట్టకుండా ట్రై చేస్తూ ఉండండి. కొందరికి హార్ట్ బ్రేక్ అవుతుంది, ఏదో ఒక విషయంగా కొందరికి హార్ట్ బ్రేక్ అవుతుంది ఈరోజు.
అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటుంది కొందరు lifelo. మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తారు. ఎవరినో మీరు చాలా మిస్ అవుతారు ఈరోజు. మీ చుట్టూ ఉండే వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, కానీ అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది అండ్ న్యూ బిగినింగ్ అవుతుంది మీ lifelo. ఈ రెండు మేజర్ అకానా వచ్చింది, సూపర్ కార్డ్స్ వచ్చాయి. మీ lifelo ఏదో ఒక విషయంలో న్యూ బిగినింగ్ అవుతుంది, టఫ్ సైకిల్ ఎండ్ అయిపోతుంది, న్యూ బిగినింగ్ అవుతుంది ఈవినింగ్ కల్లా. అండ్ మీ ఎనర్జీలో మీరుంటారు, మీకు మనీ వస్తుంది. మీకు మిమ్మల్ని ఫాలో అంటే మీరు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోతారు సాయంత్రం కంతా. ఇప్పుడు మార్నింగ్ అన్నమాట ఇది. మీరు స్టక్ ఎనర్జీలో ఉంటారు, మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు, ఎవరన్నా బ్లాక్ చేసి ఇవ్వచ్చు. అండ్ కొందరికైతే హార్ట్ బ్రేక్ అవుతుంది, ఏదో ఒక విషయం తెలుస్తుంది, మీకెవరో నమ్మక ద్రోహం చేసినట్టు మీకు తెలుస్తుంది. కొందరు వాళ్ళ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తారు, మీరు ఎవరినో మిస్ అవుతుంటారు. అండ్ మీ చుట్టూ ఉండే వాళ్ళతో ఆర్గ్యుమెంట్ వస్తుంది, కానీ ఈవినింగ్ అంతా మీరు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది, మీ lifelo ఒక న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. జస్టిస్, కర్మ, మీ సోల్మేట్ ఈరోజు మీతో మాట్లాడతారు. లవర్స్ కార్డ్ వచ్చింది. మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఎవరో మీ lifeలోకి రాబోతున్నారు. న్యూ బిగినింగ్ అవుతుంది మీ సోల్మేట్తో. పాస్ట్ లైఫ్ కర్మ వల్ల ఇలా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది ఎంతమందికి ఈరోజు జరుగుతుందో నాకు తర్వాత చెప్పండి. ఓకే, ఇప్పుడు మీ పార్టనర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒకవేళ మీరు మీ పార్ట్నర్ని ప్రేమిస్తూ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పార్ట్నర్, ఇది జనరల్ రీడింగ్ అనమాట, జనరల్గా జరిగేది ఇది. ఇప్పుడు మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో దీంట్లో చూస్తాం. బిట్టర్నెస్, మీ పార్ట్నర్ మనసులో ఏదో మీ గురించి ఒక కోపం అనేది ఉంది. తన మనసులో ఉండేదంతా మీతో చెప్పాలి, హార్ట్ఫుల్గా మీతో మాట్లాడాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పార్ట్నర్ మీతో? Ecstasy, chasing thrills, excitement, good time. మీతో ఒక మంచి టైం స్పెండ్ చేయాలి, తనకి మిమ్మల్ని కలుసుకోవాలి అనుకోవడమే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. కన్ఫ్యూజన్గా ఉన్నారు, అన్క్లియర్గా ఉన్నారు. మీతో వచ్చి మాట్లాడతామా వద్దా, మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో తనకు తెలియటం లేదు. సైలెంట్గా ఉన్నారు. Stone wall, no words. మీ ఇద్దరి మధ్య ఏదో ఇన్విజిబుల్ వాల్ ఉన్నట్లుగా ఫీల్ అవుతూ ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు, మీతో మాట్లాడటం లేదు. డివైన్ మాస్కులైన్, మీ lifelo ఉండేది ఒక డివైన్ మాస్కులైన్ అంటే ఒక లేడీస్కి రెస్పెక్ట్ ఇచ్చే మనిషి మీ lifelo ఉన్నారు. అది gender not important. Divine feminine కూడా అయి ఉండొచ్చు మీ పర్సన్. కానీ వాళ్ళు బై హార్ట్ వాళ్ళు మిమ్మల్నే ప్రేమిస్తున్నారు, మీకే ఇంపార్టెంట్ ఇస్తూ ఉన్నారు.
ఇన్ఫ్లుయెన్స్, ఎవరో ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే వాళ్ళ మీద ఉంది, అందుకే వాళ్ళు మీతో ఒక డిస్టెన్స్లో ఉన్నారు. చేసింగ్, మిమ్మల్ని చేస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళైతే మిమ్మల్ని వదిలిపెట్టలేదు, మీ వెంట వస్తూ ఉన్నారు. కానీ మీరు తనని కొందరు ఏమంటే మాస్క్ వేసుకో ఉన్నారు. వాళ్ళ మనసులో ఒకటి ఉంటే బయట ఒకటి షో ఆఫ్ చేస్తూ ఉన్నారు. మీరంటే తనకు లెక్కలేనట్లుగా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు. మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తున్నారు. తన ఎమోషన్స్ అంతా బ్లాక్ చేసి పెట్టుకో ఉన్నారు, చెప్పకుండా మెస్టప్ చేస్తున్నారు. అంటే మీకు తన మనసులో ఉండేదంతా చెప్పకుండా మనసులోనే పెట్టుకొని మిమ్మల్ని బాధ పెడతా ఉన్నారు. హార్ట్ ఫక్ అనమాట. వాళ్ళ మనసు వచ్చి మబ్బు కమ్మేసినట్లుంది, క్లియర్గా లేదు. వాళ్ళకే వాళ్ళ ఆలోచనలే వాళ్ళ క్లియర్గా లేదు, ఇంకా మీకేం చెప్తారు? అందుకే ఒక్కొక్కసారి మీరంటే ఇష్టం ఉన్నట్లు బిహేవ్ చేస్తారు, ఒక్కొక్కసారి ఇష్టం లేనట్లు బిహేవ్ చేస్తారు. ఇట్లా రకరకాలుగా బిహేవ్ చేస్తున్నారనమాట ఆ పర్సన్ మీతో. కానీ వాళ్ళు కొంచెం బాధపడతా ఉన్నారు. వాళ్ళ మనసులో ఉండేదంతా మీతో చెప్పాలనుకుంటున్నారు. మీకు మంచి రెస్పెక్ట్ ఇస్తున్నారు, మిమ్మల్ని చేస్ చేస్తున్నారు. కానీ మీ దగ్గరికి రాకుండా ఒక థర్డ్ పార్టీ ఎవరో వాళ్ళని ఆపేస్తూ ఉన్నారు. అండ్ కానీ బై హార్ట్ వాళ్ళు మిమ్మల్నే ప్రేమిస్తున్నారు. కానీ మీరంటే తనకి ఏం పెద్ద ఇంపార్టెంట్ లేనట్లుగా బిహేవ్ చేస్తున్నారు, మాస్క్ వేసుకో ఉన్నారు. వాళ్ళ మనసు అంత క్లియర్గా లేదు, అందుకే వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ని మీతో షేర్ చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మనకి ఏంజిల్స్ ఏం చెప్తా ఉన్నారు? Angels message for all signs. All signs చెప్తాను ఇది. మేషరాశి వాళ్ళకి angel message, ask your angels. మీ ఏంజల్స్ని హెల్ప్ అడగండి. మీకేమన్నా ఒక హెల్ప్ కావాలి అని మీరు అనుకున్నారంటే మీ ఏంజల్స్ని హెల్ప్ అడిగి తీసుకోండి. Don't stop. వృషభ రాశి వాళ్ళు మీ పనులని ఆపకుండా చేయండి. అండ్ మిథున రాశి వాళ్ళు you are ready. మీరు మీ లైఫ్లో జరిగే అప్ అండ్ డౌన్స్ రెడీగా ఉన్నారు ఫేస్ చేసేదానికి. కర్కాటక రాశి వాళ్ళకి ఎస్, ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరేమనుకుంటున్నారో అది చేసేయండి. వావ్. సింహరాశి వాళ్ళకి బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో మంచి సంతోషకరమైన మార్పులు రాబోతున్నాయి. అండ్ కన్యా రాశి వాళ్ళకి చూస్ ఏ న్యూ డైరెక్షన్, కొత్త డైరెక్షన్ని మీరు చూస్ చేసుకోండి. అండ్ తులారాశి వాళ్ళకి ఫర్గివ్నెస్, మీరు ఎవరినైనా క్షమించేసేయండి. అండ్ వృశ్చిక రాశి వాళ్ళ లైఫ్లో అన్లైక్లీ అరుదైన సంఘటనలు జరుగుతాయి. ధనుస్సు రాశి వాళ్ళు పీస్ఫుల్ రిజల్యూషన్, చాలా పీస్ఫుల్గా ఉండబోతున్నారు. మకర రాశి వాళ్ళకి యూనివర్స్ ఏదో సైన్స్ సెండ్ చేస్తూ ఉంది, జాగ్రత్తగా గమనించి నిదానంగా ప్లాన్ చేసి యాక్షన్ తీసుకోండి. యూనివర్స్ మీకేదో సిగ్నల్ ఇస్తూ ఉంది. కుంభరాశి వాళ్ళకి పర్ఫెక్ట్ టైమింగ్, మంచి టైం జరుగుతూ ఉంది, ఏం చేయాలనుకున్నా చేసేయండి ఈరోజు. అండ్ మీనరాశి వాళ్ళకి ఇన్ the near future మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు హ్యాపీగా ఉండబోతున్నారు. ఇది ఆల్ సైన్స్కి ఈరోజు జరగబోయేది. 4 ఆగస్ట్ 4 ఆల్ సైన్స్కి జరగబోయేది. తర్వాత 8-8 పోర్టల్ రాబోతుంది. ఆ రోజు మీ ప్రేమని మీరే ఫస్ట్ స్టెప్ తీసుకొని మీ పార్ట్నర్ చెప్పేసేయండి. 8-8 పోర్టల్ గురించి నేను తర్వాత వీడియో చేస్తాను. ఓకే, అండ్ నేనైతే రేపు తప్పకుండా, రేపు కానీ వెన్స్డే నుంచి కదా స్టార్ట్ చేస్తా అంది. వెన్స్డే నుంచి ప్రతి ఒక్క డిసీజ్కి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో నేను చెప్తాను. అది మీరు నోట్ చేసుకొని ఎవరన్నా జబ్బుల వల్ల బాధపడతా ఉంటే వాళ్ళకి ఈ చార్ట్, డైట్ చార్ట్ని ఇచ్చేసారంటే వాళ్ళు దానివల్ల వాళ్ళు త్వరగా వాళ్ళకు వచ్చిన బాధని క్లియర్ చేసుకుంటారు. అందువల్ల నేను అది ఇవ్వాలనుకుంటున్నాను. అది మీరు యూస్ చేసుకోండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నా కామెంట్స్లో చెప్పండి. This is general reading. ఈరోజు ఏమేం జరగబోతుందో చెప్పాను. ఇది ఎంతమందికి రెజొనేట్ అయితే వాళ్ళు నాకు కమెంట్స్లో చెప్పండి. ఈవినింగ్ వచ్చి మీ పార్టనర్ feelings ఈవినింగ్ వీడియోలో చెప్తాను. Okay, thank you.